అది అర్థం కానట్టుంది పార్టీ ఎంత ఉంటే ఎంత పోతే ఎంత అంటే కవిత గారు మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉంది కాబట్టి రెండు సార్లు మీకు పార్లమెంటు నియోజకవర్గంలో రెండు సార్లు బీఫామ్లు ఇచ్చే అవకాశం ఇచ్చింది పార్టీ రెండుసార్లు మీకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చింది పార్టీ ఎట్లా మర్చిపోయినారు మీరు ఏ విధంగా మర్చిపోయినారు మీరు పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అంటున్నారు క్షేత్రస్థాయిలో అడుగు పెట్టండి ఈరోజు పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని నిదర్చే పరిస్థితి వచ్చింది మీకు మీరుగా మీకు మీరుగా మీ స్థాయిని తగ్గించుకున్నారు తప్ప ఇంకొకటి కాదు ఈరోజు సమిష్టి నిర్ణయం కేసీఆర్ గారు నిజంగా సత్యవతాక చెప్పినట్టు ఇది ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు కానీ బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారు ఒక కన్న తండ్రిలాగా కోట్లాది మంది ప్రజలు ఈరోజు కేసీఆర్ గారిని బాపోను పెంచుకుంటారు నువ్వు నా నాన్న పిలుస్తావో ఏం పిలుస్తావో తెలియదు కానీ కేసీఆర్ గారిని తెలంగాణ రాష్ట్ర ప్రజలు బాపల్ని పిలుచుకుంటారు అంత గొప్పగా ఆ బంధం అనేది కేసీఆర్ గారితో ముడిపడి ఉంది బీఆర్ఎస్ పార్టీతో ముడిపడి ఉంది బీఆర్ఎస్ పార్టీ నీకు నచ్చలేదేమో కానీ కేసీఆర్ఏ బీఆర్ఎస్ బీఆర్ఎస్ఏ కేసీఆర్ అలాంటి పార్టీని ఈరోజు ఉంటే ఎంత పోతే ఎంత అని మాట్లాడినారు కోట్లాది మంది ప్రజలు మళ్ళీ బీఆర్ఎస్ఏ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు ఇట్లాంటి సందర్భంలో ముఖ్యంగా కేసీఆర్ గారు కొంత మానసికంగా ఒత్తిడిలో ఉన్న సందర్భంలో ఒక కన్న కూతురుగా మీరు చే చేయాల్సిన కామెంట్స్ అవి కావు మీరు మాట్లాడాల్సిన విషయాలు అవి కావు ఈరోజు బీఆర్ఎస్ పార్టీని ఒక మాట అన్నారు ఉంటే ఎంత పోటే ఎంత అన్న అన్నరు అంటే అది కేసీఆర్ గారు అన్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం ఇది సరైన పద్ధతి కాదు మంచి పద్ధతి కాదు పార్టీకి అనేక మంది ద్రోహం చేసినారు అందులో మీరు కూడా ఒకరిగా మిగిలిపోవాలనుకుంటే మేము చేసేదేం లేదు మీ భుజం మీద తుపాకీ పెట్టి ఎవరు కాలుస్తున్నారో మాకు తెలియదు కానీ ఈరోజు మీరు నిన్న ఏదైతే ప్రెస్ మీట్లో మాట్లాడినారో అవి ఏవి కూడా ప్రజలు ఆమోదించే విధంగా లేదు పార్టీ ఆమోదించే విధంగా లేదు అందుకే ఈరోజు కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్న విషయాన్ని మేమందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా మీడియా కూడా గమనించాలి వారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా మరి లైక్స్ వస్తూ ఉంటాయి నిన్నటి నుంచి అన్ఫేవర్గా వస్తున్నాయి నిన్నటి నుంచి వేల సంఖ్యలో అన్ఫేవర్గా అన్ఫేవర్గా వస్తూ ఉన్నాయి తనకి తను ఏం మాట్లాడిందో వాటి అన్నిటికీ అన్ఫేవర్గా పెడతా ఉన్నారు అంటే ఎంతమంది మిమ్మల్ని డిస్లైక్ చేస్తురో మీరే ఆలోచించుకోండి కాబట్టి ఈరోజు పార్టీ చాలా సీరియస్గా ఇట్లాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది తన పర భేదం లేదు కేసీఆర్ గారికి పార్టీకి తన భేదం లేదు ఏ విధంగా అయితే పది మంది ఎమ్మెల్యేలు పార్టీకి ద్రోహం చేసి బయటికి పోతే పార్టీ ఏకకంఠంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని పోరాటం చేస్తుందో ఈరోజు మీరు కూడా పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అని మాట మాట్లాడినంటే పార్టీకి ద్రోహం చేసినట్టే లెక్క మీరు కూడా